దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసిన అమరవీరుల త్యాగాలను విద్యార్థులంతా మరవద్దని పలువురు వక్తలు కోరారు. గురువారం వాండ్ర మెయిన్ పాఠశాలలో ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదో స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిపారు. గ్రామ సర్పంచ్ దాసరి వెంకటకృష్ణ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. లయన్స్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు సత్య బ్రహ్మారెడ్డి, మునులు శివరామరాజులు మాట్లాడుతూ వీరుల త్యాగ ఫలాలు గుర్తు చేసుకోవాలని అన్నారు. గాదిరాజు రంగరాజును లయన్స్ క్లబ్ సభ్యులు, గ్రామస్తులు సత్కరించారు. కార్యక్రమంలో లయన్ ద్వారపూడి నారాయణ రెడ్డి, గాదిరాజు రంగరాజు, జగన్నాథరాజు తదితరులు పాల్గొన్నారు. క్విజ్ పోటీల విజేతలైన విద్యార్థులకు బహుమతులు, మిఠాయిలు పంచారు.
జోహార్ జోహార్, స్మరించుకుందాం, స్మరించుకుందాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you. నమస్కారం పెట్టు. వాళ్ళు దండం పెట్టాలి, అయ్యి మన సంస్కారం.
ఇటు బుజ్జి.
టి దీప, కె వరప్రసాద్, నారాయణ రెడ్డి గారు రండి, ఇక్కడ నుంచోండి సార్.
ఓరు బాబు రే, రే ఇలా చూడరా.
ఉండేటటువంటి ఆకర్షణతో
ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మా లయన్స్ క్లబ్ బంధువులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మరి లయన్స్ క్లబ్ వారు మరి మండలంలో ఎన్నో గ్రామాలు ఉండగా మరి మన వాండ్రంగా రావటం, అలాగే బ్రహ్మారెడ్డి గారు లయన్స్ క్లబ్ చైర్మన్గా ప్రెసిడెంట్గా ఉండటం వల్ల మరి మన వాండ్రం తీసుకురావడం జరిగింది. సంతోషం అండి. మీకు రెడ్డి గారు, బ్రహ్మారెడ్డి గారికి, వారి టీం అందరికీ కూడా, లయన్స్ క్లబ్ మెంబర్లందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ సంవత్సర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. అలాగే మా గ్రామ పెద్దలు, అలాగే కూటమి నాయకులకు, అలాగే మరి సచివాలయ సిబ్బందికి, పిల్లలకు, మరి బాలబాలికలకు, టీచర్స్కి అందరికీ కూడా ఈ డెబ్బ డెబ్బై ఎనిమిదో సంవత్సర స్వాతంత్ర దినోత్సవ పండుగ చేసుకున్నందుకు, అందరూ కలిసి చేసుకున్నందుకు మీ అందరికీ కూడా మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ముఖ్యంగా ఈరోజు మా లయన్స్ క్లబ్ వారు కూడా ఇక్కడే జన్మవందనం కార్యక్రమం చేసుకుంటారని చెప్పి వాళ్ళకి ఇక్కడ రావటం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం జరిపించవలసిందిగా రంగరాజు గారిని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రాథమిక పాఠశాలలో జరుపుకుంటున్నటువంటి ఆగస్టు పదిహేను స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల శుభ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ రోజున ఈ కార్యక్రమం ఏటా కంటే ప్రత్యేకంగా ఆహ్లాదకరంగా జరిపిస్తున్నటువంటి సింహ సమూహానికి, సింహాల సమూహ అధ్యక్షులకి, జనరల్ సెక్రటరీకి, మనందరం కూడా ఆంగ్లంలో అనుకునేటటువంటి లయన్స్ క్లబ్ వారికి, వారి యొక్క అధ్యక్ష సెక్రటరీలకి, సభ్యులకి అందరికీ కూడా మా గ్రామం తరపున, పాఠశాల తరపున ఈ రోజున మీరు మాతో పంచుకుంటున్నటువంటి ఈ ఆహ్లాదకర వేడుకకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపు తెలుపుకుంటూ ఆ స్వాతంత్ర్య శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మా లయన్స్ క్లబ్ బంధువారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గాదిరాజు రంగరాజు గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఆనాటి మహనీయుల ప్రాణ త్యాగాలని, ఆ స్వాతంత్ర స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ రగిల్చుకుని గ్రామాలు, సమాజము, దేశం అభివృద్ధి చెందడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుతూ, హిమగిరి వింధ్య హిందూ సింధు గానం వందే మాతరం, గానం వందే మాతరం, మా ప్రాణం వందే మాతరం, బంకిం చంద్ర చటర్జీ భావం రూపం వందే మాతరం, అహింస సత్యం మార్గం నడిపిన్ గాంధీ వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ పరిశోధన వెనుక చాలామంది పెద్దలు సహకరించారు. వాళ్ళందరికీ కూడా ఈ తరపున ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మా గైడు రామనాథం నాయుడు గారు, ఆయన ఇచ్చిన ప్రోత్సాహం మరువలేనిది. అలాగే కీర్తిశేషులు మంతెన సూర్యనారాయణ రాజు గారు, ఆయనే నన్ను ఆ యూనివర్సిటీకి పరిచయం చేశారు. అక్కడ ఎంట్రన్స్ రాయటం, తదుపరి సీట్ రావటం. ఈ జిల్లాలో మన పశ్చిమ గోదావరి జిల్లా నాటకరంగం తొలి గ్రంథం కావటం అది నా అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఎవరైనా పెద్దలు సహాయం చేస్తే అది పుస్తక రూపంలో తీసుకొచ్చి అన్ని జిల్లాల్లో కూడా ఈ గ్రంథం ఇవ్వటానికి కృషి చేస్తాను. మరి నాకు ఘనమైన సత్కారం చేసిన మా లయన్స్ క్లబ్ మిత్రులకు, వాండ్రం గ్రామ ప్రజలకు, పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.